NSA Ajit Doval గారు క్లియర్ కట్గా ఒక మెసేజ్ని అయితే పాస్ చేశారు. ఆయన ఇప్పటికే చాలా దేశాలకు సంబంధించిన అధినేతలతో మాట్లాడుతూ ఉన్నారు, సంప్రదింపులు చేస్తూ ఉన్నారు, సమాచారాన్ని పంచుకుంటూ ఉన్నారు. మేము ఎందుకు పాకిస్తాన్ ఉగ్ర శిబిరాల మీద దాడి చేయాల్సి వచ్చింది, ఎక్కడెక్కడ దాడులు చేశాం, ఎంత నష్టాల్ని వాటిల్లింపజేశాం ఆయా దుష్టశక్తులకి అని చెప్పి పూర్తి స్థాయి పారదర్శకతతో వ్యవహరిస్తున్నారు అజిత్ దోవల్ గారు. అదే సందర్భంలో ఒక మాట కూడా చెప్తున్నారు, అదేంటో తెలుసుకుందాం. NSA Ajit Doval briefs counterparts on Operation Sindoor. India has no intent to escalate tensions. భారతదేశానికి ఉద్రిక్త వాతావరణాలు క్రియేట్ చేయాల్సినటువంటి అవసరత లేదు, అలాంటి ఇంటెన్షను లేదు. మేము చేస్తున్నది కేవలం ఉగ్రవాదుల మీద మాత్రమే దాడి. ఒక రకంగా పాకిస్తాన్ కూడా చెప్పుకుంటూ తిరుగుతుంటుంది కదా, మేము కూడా ఉగ్రవాద బాధితులమే, మా స్కూళ్ళల్లో కూడా మా మసీదుల్లో కూడా బాంబులు పేలతా ఉంటాయి అప్పుడప్పుడు అని. మరి అలాంటప్పుడు పాకిస్తాన్ ఇండియాతో చేతులు కలిపి ఈ ఆపరేషన్ సింధూర్ని ఇంకా ఇంకా దూరంగా తీసుకువెళ్ళాలి. అంటే దాని అర్థం ఇంకా బలంగా ఆ ఉగ్రవాదుల్ని అంతమొందించేలాగా చేతులు కలపాలి. మరి అలా చేస్తుందా? లేదు, మా పౌరుల మీద అటాక్ చేసింది, మా ఆర్మీ మీద అటాక్ చేసిందని చెప్పుకుంటుంది సిగ్గు లేకుండా. కనుక బట్ అనేది ఇక్కడ వచ్చింది. మాకు ఇంటెన్షన్ అయితే లేదబ్బా ఉద్రిక్తతలు క్రియేట్ చేయడానికి, కానీ పాకిస్తాన్ కనుక డ్రామాలు ఆడితే అనేది ఇక్కడ అజిత్ దోవల్ గారి హెచ్చరికగా తెలుస్తోంది. Soon after the focus strikes on terrorist and terrorist infrastructure at 9 sites in Pakistan and Pakistan occupied Kashmir as part of Operation Sindoor, NSA Ajit Doval on Wednesday spoke with NSAs of several countries including US Secretary of State Marco Rubio, UK NSA Jonathan Powell, Saudi NSA Musaid Al Aiban, UAE NSA Sheikh Tahnoon, Secretary General of NSC of UAE Ali Al Shamsi and NSA of Japan Masataka Okano. Apart from this, contact was also established with Russia NSA Sergei Shoigu, member of the Political Bureau of the CPC Central Committee and Minister of Foreign Affairs of the PRC Wang Yi and diplomatic advisor to French President Emmanuel Bonnet. అంటే ఆల్మోస్ట్ ఆల్ రష్యా, చైనా, కొన్ని ఇస్లామిక్ దేశాలకు సంబంధించిన ఎన్ఎస్ఏలతో ఆయన సంప్రదింపులు జరిపి ఓవరాల్గా డేటాని ఆయన పంచుకున్నారు, షేర్ చేసుకున్నారు. మా చిత్తశుద్ధిని మేము కనబరుస్తూ ఉన్నాం, మా మీద దారుణాతి దారుణంగా రాక్షస దాడి జరిగింది, ఇప్పుడు మేము ఆ రాక్షసుల్ని తుదముట్టించే క్రమంలో ఒక ఆపరేషన్ని చేపట్టాం. That is what called Operation Sindoor. ఇది కేవలం మొదటి అడుగు మాత్రమే. And during the telephonic conversation, the NSA briefed his counterparts on actions taken and method of execution, which was measured as non-escalatory and restrained. He emphasized that India had no intent to escalate but was well prepared to Retaliate resolutely should Pakistan decide to escalate. The NSA said he will be in touch with his counterparts in the days ahead అని చెప్పేసి మాట్లాడుతున్నారు. పాకిస్తాన్ కనుక ఏమన్నా పిచ్చి పిచ్చి పనులు చేస్తే తప్పకుండా మేము మా యొక్క ప్రతీకార చర్య అనేది ఉంటుంది, మా రియాక్షన్ అనేది ఉంటుంది, మాకు బ్యాడ్ ఇంటెన్షన్స్ ఏమీ లేవు. పాకిస్తాన్ సామాన్య పౌరుల్ని టార్గెట్గా చేసుకోవటం, ఈ పాకిస్తాన్ బుద్ధిని భారత్ కనబరచదు. మేము దాడులు చేసింది అక్కడ ఉన్నటువంటి జైషే మొహమ్మద్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిద్దీను ఇలాంటి ఎన్నో ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అండ్ అందులో ఉన్నటువంటి ఉగ్రవాదుల మీద దాడి చేశాం. 80 మంది దాకా చనిపోయారు అని లెక్కలు ఉన్నప్పటికీ అనధికారికంగా 600 మంది చనిపోయినట్లుగా తెలుస్తోంది. ఏదేమైనా ఇంకా ఈ దాడులు జరుగుతాయి. అంతేకాదు, అజిత్ దోవల్ గారు షేర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్లో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో 5 చోట్ల, పాకిస్తాన్లో 4 చోట్ల, అలాగే ఇంటర్నేషనల్ బార్డర్ నుంచి 30 కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి లష్కరే తోయిబాకు సంబంధించిన ఉగ్రవాద శిబిరాన్ని కూడా అటాక్ చేశామని ఇవన్నీ చెప్పడం జరిగింది. చాలా క్రిస్టల్ క్లియర్గా భారత్ ప్రపంచానికి సందేశాన్ని ఇచ్చింది. ఆది నుంచి కూడా ఇంటర్నేషనల్ వేదికల పైన కూడా మాట్లాడుతున్నది ఒకటే, మన ప్రధానమంత్రి కానీ లేదా మన విదేశాంగ మంత్రులు కానీ ఆయా అధికారులు కానీ నేతలు కానీ ఒకటే మాట్లాడుతున్నారు, ఉగ్రవాదంపై ప్రపంచం ఏకత్రాటి మీద నిలబడి పోరాడాలి. ఉగ్రవాదం నీ దేశానికి మిత్రువు, నీ దేశానికి శత్రువు కాదు. There is no good terrorism, bad terrorism. Terrorism is terrorism. దానికి అగైనిస్ట్గా మనం పనిచేయాలి, కలిసి ఉండాలి ఈ విషయంలో. ఎందుకంటే దీని వలన ప్రపంచమంతా కూడా డిస్టర్బ్ అవుతోంది, ప్రపంచమంతా కూడా అమాయకుల ప్రాణాల్ని కోల్పోతోంది. ప్రపంచ ఎదుగుదలకు విఘాత శక్తులు ఈ ఉగ్రవాద శక్తులు. కనుక దీని మీద మేము పోరాటం చేస్తాం, పోరాడే వాళ్లకు మద్దతుగా ఉంటాం. ఈవెన్ ఇజ్రాయెల్కి భారత్ అండగా నిలవడానికి గల కారణం ఏంటండి? ప్రశాంతంగా ఉన్నటువంటి ఇజ్రాయెల్ మీద కూడా ఇటువంటి దాడే జరిగింది కదా. హమాస్ చేసిన దాడి ఉగ్రవాద దాడి కాదా? దానికి ప్రతిచర్యగా ఈరోజు ఇజ్రాయెల్ ఎంత తీవ్రమైనటువంటి పోరాటం చేస్తుందో చూస్తున్నాం. దాంతో పోల్చుకుంటే భారత్ ఇంకా చాలా చిన్న చిన్న స్టెప్పే వేసింది ఇప్పుడు. కనుక ఈ సందర్భంలో భారతీయులందరూ ఏకం కావాలి. ఇంటి దొంగలను పదే పదే చెప్తున్నాను, ఇంటి దొంగలు మాత్రం కంట కనిపెడుతూ ఉండాలి.